కుక్క లాగినట్టు లాగిద్దండి. మనం ఇప్పుడు కుక్క కరిసిద్దా? ఇట్ట పెట్టి ఇట్ట కండ కండ లాగిద్ది చూడు, అట్ట లాగటమే. కరకాయ మొత్తం లప్ప లప్ప అయిపోయింది.
ఈసారి మంచి కొట్టాలా?
ఎక్కడుంది అసలు? ఏడుంది? ఓరి.
ఆకే నుంచే తగిలిచ్చిన కర్ర నేను ఆకే నుంచే తగిలిచ్చిన.
చాలా ఉందిగా. అది పొడిసేదేనా? అది కరిసేదేనా?
ఓ, ఇదిగో ఇక్కడ ఒక మనిషి ఉంది. మామూలు కాదు, కాళ్ళంత ఇంత వాసిపోయి చచ్చిపోయింది అమ్మాయి.
ఏంది అంతలా ఉంది? ఎందుకు అది పొట్ట?
ఎలుకనో కప్పనో తిన్నది. గూడ కర్రీ బొంత కమింజర్ మక్కడ కర్రీ.
ఏదో ఒకసారి ఇటు చూపి. ఇంకేంటి? ఒరే, రే, రే. ఆ కర్రతో పట్టుకోలేరు, చిన్న కర్రతో పట్టుకోండి, పైకి లేస్తుంది, జారిపోతుంది.
జొన్న కర్ర అంగితే.
జొన్న కర్రలే. ఇంకొకటి తీసుకో, రెండు తీసుకో, ఆగదు అది, ఇరిగిపోతుంది. ఏదో ఒకసారి ఇటు చూపి. ఆహా. ఏం పాము ఇది?
పెంజర.
ఆ?
పెంజర.
ఇది కరిస్తే ఏమైద్ది?
ఆ?
ఇది కరిస్తే?
అయిపోవటమే.
అరగంటలోనా, 5 నిమిషాల్లోనా?
ఎన్ని నిమిషాలు కానీ
తెలీదు, కానీ సావడం అయితే పక్కా. Okay, right, super. ఇలాంటివి మీకు రోజు అగపడతాయా? రోజు కంపల్సరీగా. అంటే ప్రాణాలు చేతుల్లో పెట్టుకొని మీరు పని చేయాలి పొలాల్లో. Super, excellent. నీ పేరేం పేరు?
నాగేశ్వరరావు.
అబ్బా, సూపర్. ఏది అక్కినేని నాగేశ్వరరావు కాదు కదా?
కాదండి, తుమ్మల నాగేశ్వరరావు కూడా కాదు, ఊటి నాగేశ్వరరావు.
ఊటి నాగేశ్వరరావు, right, super, right, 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 right. అది ఇంకా బతికే ఉందిగా.
కొట్టుతా.
అది ఇంకా, అది ఇంకా. తీసుకెళ్తా. తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
పెద్ద పెంజరు.
కెరకాయ మొత్తం ఆయి సత్తే ఇంకా బాతు బతికి. అది తోకలో ఎట్టయినా ఉంటుందిలే పాణం.
ఉమ్?
తోకలో ఉంటుందిలే పాణం. ఊదటం ఇంకేం ఊదిద్ది, మొత్తం లప లప అయిపోతాయి.
ఇంకేం ఊదిద్ది అది? లప్ప లప్ప అయిపోతుంది.
ఆ కప్ప ఏదో తిని ఉంటుంది, అందుకు
అందుకనే దొరికింది.
లేకపోతే దొరకదా?
ఉరకలేకపోయింది.
ఏదో తిన్నది, కప్ప కాదు, ఏదో తిన్నది.
ఏదో తిన్నది, అందు గురించి ఉరకలేకపోయింది.
అటు పట్టుకో,
జారిపోతుంది.
తిని ఫుల్గా.
కేజీ బరువు ఉంది బాబోయ్.
కేజీ కానీ ఎక్కువ బరువు.
కల్లో ఇదే వచ్చింది.
ఇంక అయిపోయినట్టే, కరకాయ మొత్తం లప లప అయిపోయింది. ఇదిగో
ఈ ఏంటి అయ్యి?
కూరలు. కూరలు.
కూరలా? ఊరిటి అమ్మ, అమ్మో నేను తోక మీద వేసిన కాలు. ఊరే నాయన
కూరలు
బా, అవి పెట్టి లాగితే
కుక్కలాగినట్టు లాగిద్దండి. మనం ఇప్పుడు కుక్క కలిసిద్దా, ఇట్ట పెట్టి ఇట్ట కండ కండ లాగి చూడు, అట్ట లాగటమే.
అమ్మని అమ్మ,
అమ్ము పట్టుకుంటూ వదలదు.
అసలు ఇంక సావడమే మనిషి. బా మన అదృష్టం మనకైతే అగపడింది, ఎవరికేం కాల.
ఎవరు మా మేస్త్రి గారి తాడ నుంచి దిగి వచ్చాక పొట్టలు ఇద్దామని మునుకాడు వచ్చింది, అక్కడే ఉందంట కాళ్ళ కాడ.
ఓరే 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 ఓరే, మేస్త్రి పగబట్టింది ఏమైతే. <laughs>
అది చూశాక మళ్ళీ ఒకసారి మళ్ళీ మూడ దగ్గరికి వచ్చేది ఆ రాణి మీదే ఒకేళ రాణి మూడు దగ్గరికి వచ్చి మొత్తం ఇలా వచ్చారు. మొత్తం మూడో దగ్గర వచ్చి పెట్టి వాటి మొత్తం.